ఈ యొక్క భగవద్గీత యొక్క ప్రాముఖ్యతని మేము ఇస్కాన్ ఏంటంటే ఆర్గనైజేషన్ ఒక భగవద్గీతని సరైన నాలెడ్జ్, సరైన పంతాలు ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తారు. రవీంద్రనాథ్ ఠాగూర్ తెలుసు కదా, ఏం రాశారు ఆయన? నేషనల్ ఆంథమ్ రాశారు. Very good. Rabindranath Tagore Gitanjali అనేటువంటి ఒక మంచి కావ్యం రాశారు. అందులో ఒక ప్రార్థన ఉంటుంది. ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనుషులు తలెత్తి తిరుగుతారో, ఎక్కడ జ్ఞానం విరివిగా వెలుస్తుందో, సంసారపు గోడల మధ్య ఎక్కడ భాగాల కింద ప్రపంచం విడిపోలేదో, ఎక్కడ సత్యాంతరాలలో నుంచి పలుకులు బయలు వెడలతాయో, ఎక్కడ అలసట నెరగని శ్రమ తన బాహువుల్ని పరిపూర్ణత వైపు చూస్తుందో, ఎక్కడ నిర్జీవమైన ఆచారపు టెడారిలో స్వచ్ఛమైన బుద్ధి ప్రవాహం ఇంకిపోకుండా ఉంటుందో, ఎక్కడ మనస్సు నిరంతరం వికసించే భావాలలోకి కార్యాలలోకి వీచే నీచే నడపబడుతుందో, ఆ స్వేచ్ఛ స్వర్గానికి తండ్రి నా దేశాన్ని మేల్కొల్పు అని ఒక మంచి మాటలు రాశారు. చూడండి ఎంత మంచి చెప్తున్నారు. అంటే మనమందరం ఎక్కడ నిర్భయంగా ఉంటాం, ఎక్కడ నిర్భయంగా ఉంటారు మీరు చెప్పండి? మీ జీవితంలో మీకున్న అటాచ్మెంట్స్ ఏంటి? మీరు ఏ మీకున్న ఏమే మీకు ఏమేమి అటాచ్మెంట్స్ ఉన్నాయి? మన సత్సంబంధాలు సంబంధాలు ఉన్నాయి. శాశ్వతమైన వాటితోట లేదంటే అశాశ్వతమైన వాటితోట. చూడండి, అందరం చెప్తున్నాం మనకు అటాచ్మెంట్ అనగానే తల్లిదండ్రి అని ముందు చెప్పేస్తున్నాం. తల్లి తండ్రి దైవమురా, దైవం ఎటు పోవాలి మరి? తల్లిదండ్రిని కూడా సృష్టించిన దైవం ఎటు పోవాలి? तो अपन बोल रहे कि पेरेंट्स बोल के बोल रहे आपका अटैचमेंट है, हमारा माता पिता है, ओके सही है, मगर माता पिता को भी सृष्टि किया है जो भगवान को किधर जाना है, भगवान को बोलना है क्या? భగవంతుని మర్చిపోవడమే మన జ్ఞానమా? అప్నా జ్ఞానం హై క్యా? భగవంతుని మర్చిపోయేంత జ్ఞానం ఏం చేసుకుంటారు మీరు? భగవంతుని నుంచి దూరం చేసేంత సంపదని మీరు ఏం చేసుకుంటారు? భగవంతుని నుంచి అటాచ్మెంట్ లేకుండా లేని జీవితంతో మీరు ఏంటి మీ సాధించేది? జనన మరణం, ఖానా పీనా సోనా హట మర్జానా, అవునా కదా?
మరి ఏ విషయాల్లో మనం అటాచ్మెంట్ని పెట్టుకోకూడదు? మంచిగా ఆలోచన చేయండి. నేను ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. So Wednesday we have a big program here. So that day will have some about deep discussion like about Bhagavad Gita. నేనేమంటున్నానంటే మనందరి అటాచ్మెంట్ యొక్క పరమ attachment, small small attachment, small attachment with family, small attachment with school, small attachment with friends and everything. This are all attachments. And big attachment దేనితో కూడి ఉండాలి? భగవంతుడితో ఉండాలి. But we are saying we are giving first preference to our అశాశ్వతమైన బంధాల గురించి, అశాశ్వతమైన వాటి గురించి మనం ఫస్ట్ అటాచ్మెంట్లో ఉన్నాం. The second attachment in we are saying but we are not in attachment. మనం చెప్తున్నాం భగవంతుడితో అని, కానీ we are not. నిజానికి లేము. ఉంటే ఇలా ఉండదు. ఉంటే ఎలా ఉంటాను తెలుసా? అందరికంటే సమాజంలో కొత్తగా ఉంటారు మీరు. అందరికంటే సమాజంలో మీరు వేరు చేయబడి ఉంటారు. చాలా వరకు ప్రేరణ, ఉత్బోధకం, ఉత్సాహం అందించినటువంటి వ్యక్తి వివేకానంద స్వామి. పిహెచ్డి చేశారు, డాక్టర్ ఆయన, సైంటిస్టా. तो क्यों इतना फेमस है? इतना फेमस है कि वो साइंटिस्ट है क्या? नहीं तो कुछ ఇన్వెంటెడ్ किया क्या? ఎల్ఈడి బల్బ్ని కనుక్కున్నారా? లేదంటే కెమెరాని కనుక్కున్నారా? He's invented of telescope or what he's invented? What kind of thing he invented in the society? What kind of use by he, by himself, by ఆయన ద్వారా ఆయన ద్వారా సొసైటీకి జరిగిన మంచి ఏంటి? ఎందుకు ఆయన అంత గొప్పగా ఫేమస్ అయ్యారు? ఎందుకు ఆయన యొక్క వచనాలు ఇప్పటికి కూడా ఈ సొసైటీలో వినిపిస్తున్నాయి, రావట్లేదు? That is there they are happy with their living, what the life style? వాళ్ళు వాళ్ళు బతుకుతున్న జీవన పరిమాణాలతో ఆనందంగా ఉన్నారా? No, you can not get. మీరు వెతకలేరు, దొరకదు మీకు. మెటీరియల్ వర్డ్స్ నుంచి, మెటీరియల్ సమాజం నుంచి, భౌతికమైన ప్రపంచం నుంచి మీరు ఆనందాన్ని పొందలేరు. This is what Krishna saying in Bhagavad Gita. Because this the society is దుఃఖాలయం అశాశ్వతం అమేధం. Krishna saying that this is whatever you're seeing, whatever the attachments is there around you, that is ashashvatam and dukhalayam. Suppose పుస్తకాలయం అంటే పుస్తకాలు దొరుకుతాయి దాంట్లో.
గ్రంథాలయం అంటే గ్రంథాలు దొరుకుతాయి దానికి. ఆలయం అంటే దుఃఖాలు ఉంటాయి. This Kaliyuga is completely the material world, whatever you are seeing, it's completely attached with all అలా సిక్ సిన్స్ తోటే ఉన్నాయి అన్ని, మనకి దుఃఖాలతో కూడుకుని ఉంది. మీరు ఏ అటాచ్మెంట్ అయినా తీసుకోండి, అది చివరికి దుఃఖంతో మిగిలి దుఃఖంతో ఎండ్ అవుతుంది. What ever thing it's. మీరు భౌతిక ప్రపంచంలో ఉన్న ఏ సంబంధాన్నైనా తీసుకోండి, అది దుఃఖంతో ముగుస్తుంది, దుఃఖంతో నడుస్తుంది. మీరు ఏదైనా తీసుకోండి. Are you happy with your parents? Are you happy whatever you have things in your life? No, nobody. ఒకవేళ అలా గనక ఉండుంటే అందరు తృప్తిగా ఉండాలి. ఈ సమాజంలో హెచ్చు తగ్గులు ఉండొద్దు, సమానత్వం ఉండాలి, ద్వేషాలు ఉండొద్దు, విద్వేషాలు ఉండొద్దు, ఏమి ఉండొద్దు కదా. క్యూ హే, ఎందుకున్నాయి ఇవన్నీ? Because ఆయన కంటే నేను గొప్ప కావాలి, ఆయన నుంచి అంటే నేను గొప్పగా ఉండాలి, ఆయన థింగ్స్ ఉన్న దగ్గర కంటే నా దగ్గర గొప్ప థింగ్స్ ఉండాలి, ఆయన చదివిన దానికంటే నేను ఎక్కువ చదవాలి. Everything is there. And the thing, ఆ అపోహన అనేది మెటీరియల్ వరల్డ్, భౌతిక ప్రపంచం నుంచి ఉద్భవించేదే అత్యాశ, కోరిక, ద్వేషం, స్వార్థం. ఇవన్నీ కూడా భౌతికమైనటువంటి జ్ఞానం నేర్పిస్తుంది. భౌతికమైనటువంటి అనుభవం ద్వారా మనకి పెరిగేవి కేవలము అత్యాశ, దుఃఖము, దాని తర్వాత ద్వేషము, ఇతరుల కంటే ఎక్కువగా సుఖంగా ఎలా బతకాలనేటువంటి ఆలోచన తప్ప మీకు భౌతికమైనటువంటి అనుభవంతో ఇసుమంతైనటువంటి లాభం మీకు చేకూరదు. ఎప్పుడు చేకూరదు? డబ్బు ఉండడం తప్పు అని శాస్త్రం చెప్పట్లేదు. If you have a money, if you have a knowledge, then the money will comes with you. Only thing is మీ నాలెడ్జ్ని ఎక్కడ పెట్టాలి, ఎక్కడ మీ నాలెడ్జ్ని పెడితే మీరు ఆ నాలెడ్జ్ని డబ్బుగా కన్వర్ట్ చేసుకుంటారో మీకు తెలీదు, అంతే. There are so many people are there, there are so many kind of personalities ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ యొక్క నాలెడ్జ్ని పెట్టాల్సిన చోట పెట్టి ధనాన్ని సంపాదించుకుంటున్నారు. ఒకప్పుడు ఒక ఇంట్లో ఆరుగురు, ఏడుగురు, ఎనిమిదిగురు సంతానం ఉండేవారు. ఇంత వర్ష ఇంత వర్షభావ పరిస్థితుల కంటే తక్కువ వర్షభావ పరిస్థితులు, ఇన్ని కాలువలు లేవు, ఇన్ని ప్రాజెక్ట్స్ లేవు, ఇన్ని ఇరిగేషన్స్ లేవు, ఇన్ని బోర్ బావులు లేవు, ఇన్ని వందల ఎకరాల యొక్క వరి పండేది కాదు. కానీ ఆ ఎనిమిది మంది ఆ కుటుంబంలో సంపూర్ణ ఆరోగ్యవంతులై ఉన్నారు. సంపూర్ణంగా మంచి బంధాలతోటి, ప్రేమతోటి, భక్తి భావంతో ఉన్న సమాజం పూర్వం మనం గమనించాం. కానీ రాను రాను మన సమాజము, మన కుటుంబము అదంతా కూడా ఇద్దరే మన ఇంట్లో, ఆడపిల్ల, మగ పిల్లవాడు, ముగ్గురు మాక్సిమం. అయినా కూడా మనకి పోషణ సరిపోవట్లేదు. మనం ఎంత సంపాదిస్తున్నా we are not getting satisfied. Is it or not getting satisfied? No.
We are not satisfied. इतने दिन उधर जाके काम किया था, मेहनत कर रहा था, फिर भी नहीं, మళ్ళా చేయాలి, మళ్ళా పని చేయాలి, మళ్ళా చచ్చిపోయేటప్పుడు కూడా నీకు నేను కోటి రూపాయలు ఇస్తా, ఇది చేయంటే ఏ లేవడానికి ప్రయత్నం చేసినా చేస్తారు మనం. యాక్చువల్లీ this body, మీరు ఉంటున్న ఈ బాడీయే శాశ్వతం కాదు కదా. There is something inside your body. Suppose the light is flashing, ఎలా అవుతుంది? అది వెలుగుతుంది. ఆ లైట్ పవర్ లేదనుకుంటే ఆగిపోతుంది. అక్కడ ఉన్న థింగ్స్ అన్ని, మెటీరియల్ థింగ్స్ అలానే ఉంటాయి, దాంట్లో పవర్ ఉండదు. అట్లానే ఒకానొక రోజు మన బాడీ మన బాడీ ఇలానే ఉంటుంది, ఇక్కడే ఉంటుంది, కానీ దాంట్లో ఉండాల్సిన వస్తువు ఉండదు. If there is no that thing, the body will be still, అక్కడే ఉంటుంది. మీరు లేకుండా బాడీ అక్కడే ఉంటుంది. కానీ బాడీలో నుంచి ఎప్పుడైతే ఆత్మ పోయిందో బాడీ కుళ్ళడం మొదలు పెడుతుంది. దో దిన్ కే లియే నై రుక్తా. ఆత్మ ఉన్నంత వరకే ఇది ఇది ఆరోగ్యంగా ఉంటుంది. మీరు ఆలోచన చేయండి, ఒకవేళ ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత ఇదే శరీరం కదా, మా నాన్ననే కదా, మా ఆమె, మా యొక్క ఇదే కదా, ఆమె కదా, కుక్కనే కదా, బర్రెనే కదా అని చెప్పేసి అట్లా ఉంచుకుంటారు మీరు? బాడీని ఉంచుతారా? మరి ఇన్ని రోజులు మిమ్మల్ని అట్రాక్ట్ చేసింది బాడీనా, బాడీ లోపట ఉన్న ఇంకేదోనా? మీరు మేధావులు ఉన్నట్టున్నారు, మొత్తం ఆత్మ అంటున్నారు. చూసారా ఆత్మని ఎప్పుడైనా చూసారా?
మనల్ని నడిపిస్తుంది.
Yeah. How you define, how you know that that your soul is, మీ ఆత్మ మిమ్మల్ని నడిపిస్తుంది, మీకు ఎలా తెలుస్తుంది? మీకు ఎట్లా తెలుస్తుంది? పరాయి వాళ్ళకి తెలుస్తుంది, పక్క వాళ్ళకి తెలుస్తుంది. Dead body. Dead body అనేది suppose whatever the dead body మనం ముట్టుకుంటే ఏం చేస్తాం? స్నానం చేస్తామా? ఉత్త అట్లనే పోయి మంచిగా భోజనం బిజనం చేస్తామా? ఏం చేస్తారు? చేయాలా? నిజమా? Yes, yes or no? How many are there? Yes. Dead body ముట్టుకుంటే స్నానం చేయాలి, మంచిగా పరిశుద్ధం అవ్వాలని ఎంతమంది చెప్తారు? Every one you're accepting. Prabhuji ఏదో పెడుతున్నారు అనుకోకండి. మరి డెడ్ బాడీ ఏదైనా డెడ్ బాడీనైనా, మనిషి మాత్రమే డెడ్ బాడీనా? అటు ఇటు తిరిగి ఎడుకు వస్తుంది వస్తుంది.
డెడ్ బాడీ ఏదైనా డెడ్ బాడీనా, లేకుంటే మనిషి శరీరమే డెడ్ బాడీనా?
ప్రతి ఒక్క ప్రాణిని కూడా డెడ్ బాడీ.
ఎస్, ప్రతి ప్రాణి ఆత్మ పోయిన తర్వాత డెడ్ బాడీనే. మేక, కోడి, మీరు తినే ప్రాణులన్నీ చంపిన తర్వాత అవి డెడ్ బాడీలు అయిపోయి అట్లా వేలాడదీయబడిన డెడ్ బాడీలని మీరు తీసుకొచ్చి వినవే మానస గురు బోధ, నాకు చికను లేకున్నా నేను బతకానే బోవ. Sir, but you're eating, but I'm saying is, ఇక్కడ అదే చెప్పారు రవీంద్రనాథ్ ఠాకూర్, ఎక్కడ నిర్జీవమైన ఆచారపు టెడారిలో స్వచ్ఛమైన బుద్ధి ప్రవాహం ఇంకిపోకుండా ఉంటుందో. మీ నాలెడ్జ్, మీరు చదువుకున్న జ్ఞానము మిమ్మల్ని మూఢనమ్మకాల వైపు తీసుకెళ్ళకూడదు, సరైన జ్ఞానం వైపు తీసుకుపోయేదై ఉండాలి. Is there any doctor that saying that to eat non-veg you will get good health? No one. No one can give you the guarantee that you're going to eat non-veg, you will get a good health. There is a doctor that that say hundred percent చెప్తారు, మీరు వెజిటేరియన్ తింటే ఖచ్చితంగా వంద సంవత్సరాలు బతుకుతారు. మరి మీరు డెడ్ బాడీని ముట్టుకుంటే స్నానం చేయాల్సి వచ్చినప్పుడు మీరు డెడ్ బాడీస్ తీసుకొచ్చి ఎలా వండుకొని తింటారండి? समझ में आया ना? अब डेड बॉडी को हाथ लगेगा तो ओ वो वो ये करना है, वो कर, उधर रहो, ये करो, कपड़े छोड़ दो, उतारो, पानी ना हो, इतने हैं। तो डेड बॉडी जो हुआ है, जो प्राणी को आप कैसे खा रहे हैं भाई? तो कुछ senseless or sense humour. And thing is, పూర్వం గురుకులాల్లో అస్సలకే మాంసాహారం లేదు, మొత్తం కూడా శాకాహారమైన జీవితమే విద్యార్థులకి. దుంపలు, కూరగాయలు, అలుమలు వీటితో ఉండేది. అందుకనే అంత గాఢమైనటువంటి పదాలని పలికేటువంటి, వేదాలని పలికేటువంటి ఆ తీరు గుర్తుంచుకునేటువంటి జ్ఞాపక శక్తి పిల్లలకి ఉండేది. ఎప్పుడైతే మనం దాన్ని ఆహారాన్ని మార్చేసామో, మోస్ట్ ఆఫ్ the people అంటుంటారు, మీరు గురుకులాలు ఇప్పటికి కూడా చూస్తే శాస్త్రంలో ఉంది, చాలా మంది నాకు గుర్తుండట్లేదు, పిల్లలకి నిద్ర వస్తుంది చదివేటప్పుడు because of whatever the food we are giving, eating. అయ్యో మా పిల్లలు ఎట్లా బలంగా కావాలి మరి? ఖచ్చితంగా బలంగా అవుతారు. There is something. So please, నేను చెప్పేది ఏంటంటే, పిల్లలకి ఎడ్యుకేషన్ టైంలో, ఏదైనా ఎగ్జామ్స్ టైంలో కంప్లీట్గా నాన్ వెజ్ అవాయిడ్ చేయాలి. ఇప్పుడు వస్తున్నటువంటి నాన్ వెజ్ చాలా ఘోరమైంది. అది అసలు ఏదైనా ఫస్ట్ అవాయిడ్ చేయాల్సింది ఉంది అంటే ఈ సొసైటీలో అది నాన్ వెజ్. మంచి మంచి పాశ్చాత్య దేశాలు now they are converting into vegetarian, vegan.
But now still we don't know. ఎవరిని మానేయండి అనే హక్కు ఎవరికి లేదు. కానీ దానివల్ల జరిగేటువంటి అపరాధాలు, దానివల్ల జరిగేటువంటి దుఃఖాలన్నీ తెలుసుకోమని చెప్తున్నాం. దానివల్ల మీరు అసంతృప్తికరంగా ఉంటారు. మీరు చేసే పనులలో మీకు గాఢత ఏర్పడదు, సిస్టమేటిక్ ఏర్పడదు, మీరు ఒక స్టాండర్డ్గా ఉండలేకపోతారు, ఒక దృఢమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోలేకపోతారు. ఇవన్నీ కూడా మాంసం తినడం వల్ల వస్తాయి. నేను ఎప్పుడు చెప్తాను, చిల్డ్రన్స్ మీరు చెప్పండి, ఇప్పుడు యాపిల్లో ఏ విటమిన్స్ ఉంటాయి? Vitamin A, vitamin C, what ఇంకా ఏముంటాయి? ఇప్పుడు యాపిల్లో ఇన్ని లక్షణాలు ఉన్నాయి కదా. If you people eat apple, యాపిల్లో ఉండే లక్షణాలు మీకు వస్తాయా రావా? సిమ్టమ్స్ వస్తాయా రావా? దాంట్లో ఉన్న సిమ్టమ్స్ వస్తాయా రావా? ఎంతమంది వస్తాయా? ఎస్, వస్తాయి. ఒక యాపిల్ తింటే యాపిల్లో ఉండే లక్షణాలు వచ్చినప్పుడు, ఒక జంతువుని తింటే జంతు లక్షణాలు ఎందుకు రావు? వస్తాయి రావు? మేక తింటే మే అంటారా? నో, దానికి ఉండే లక్షణాలు వస్తాయి. కోపము, ఇతరులకు తనకు దొరికే ఆహారాన్ని తనే తొందర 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 తినేయాలని ఆరాటము, ఎంత దొరికితే అంత మిగతా దాన్ని తోసేసి తినేయడము, ఎక్కడ పడితే అక్కడ మలమూత్ర విసర్జన చేయడం, ఇంక పక్కకు పోతున్నదాన్ని ఇట్లా గుద్దుకొని పోవడము, ఇవన్నీ జంతు లక్షణాలే. అంటే ఇంకొకరిని నేను నాతో పాటు ఎదగనివ్వను, నాతో పాటు సమానంగా రానివ్వను, నాతో పాటు సమానంగా ఏ వస్తువు ఉండడానికి లేదు. That kind of knowledge will improve. అది సంస్కారమా కుసంస్కారం? అది సంస్కారవంతమైన జ్ఞానమా కుసంస్కారవంతమైన జ్ఞానం? You are learning maths, social science, English and everything, but you are not learning right culture. If you are not learning right culture, these are all zero. Nothing. What you do with this? దీంతో ఏం చేయలేం, ఏమి చేయలేం, ఏం చేయలేం. మీకున్న తల్లిదండ్రులు గొప్పగా చదువుకోలే, కానీ మిమ్మల్ని గొప్పగా చదివించాలని చూస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని గొప్పగా చదివించాలి, కానీ వాళ్ళని గొప్పగా ఉండడానికి చూశారు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని గొప్పగా ఉంచాలని చూస్తారు. ప్రతి తల్లిదండ్రుల అభిప్రాయం అదే, పిల్లల్ని గొప్పగా ఉంచాలి. ఎస్, కానీ గొప్పగా ఉంచడం అంటే గొప్పగా లగ్జరీగా బట్టలు ఇవ్వడం కాదు, లగ్జరీగా ఫోన్లు కొనివ్వడం కాదు, లగ్జరీగా జీవితాన్ని ప్రసాదించడం అంతకంటే కాదు.
లగ్జరీతో కూడిన జ్ఞానాన్ని అందించడం. మీరు చూసారా, ఒక పిచ్చుక ఏం చేస్తుంది? ప్రతి మూడు రోజులకు ఒకసారి బయటికి వెళ్ళి వచ్చి ఒక గుడ్డు పెడుతుంది. మూడు రోజులకు పోయి వచ్చి ఒక గుడ్డు పెడుతుంది. అలా ఆరు నుంచి పన్నెండు గుడ్లు అయ్యేంత తర్వాత అది పొదగడం స్టార్ట్ చేస్తుంది. ఆ గూట్లో నుంచి బయటికి వెళ్ళదు, ఇంకా తన ఆహారం కోసం వెళ్ళి తొందరగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ హీట్నెస్ పోతుంది గుడ్లకి. అలా ఉండి ఉండి గుడ్ల నుంచి వచ్చిన తర్వాత దానికి మాత్రమే తెలిసి గుడ్డు నుంచి పిల్ల వస్తుంది, పొడుస్తుంది గుడ్లని. పొడిచిన తర్వాత బయటకు వస్తే ఆ పిల్లలకి మళ్ళీ ఆహారం తీసుకుపోయి తీసుకొస్తే దాంట్లో నోట్లో అవి ఆ ఆ అంటే దాంట్లో పెట్టేస్తుంది. అట్లా పెట్టిన తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆ పైన గూడు నుంచి తల్లి తాను సొంతంగా పిల్లల్ని నూకేస్తుంది. ఇలాగా నూకేస్తుంది. కిందికి పడిపోతుందా, ఎగిరిపోతావా? That is your train. That means we have to train మన చిల్డ్రన్స్ని, మన పిల్లల్ని మనం అలానే చూడాలి. వాళ్ళకి చెప్పించాల్సిన జ్ఞానాన్ని చెప్పించి సమాజంలోకి వదిలేయాలి. That is your kind. అది మన బాధ్యత. సో కాబట్టి సో భగవద్గీత ద్వారా ఇదంతా తెలుస్తుంది మనకి, ఎలా జీవనం ఉండాలో, ఎలాంటి ఒక స్టాండర్డ్ లైఫ్ స్టైల్ని ఎలా మనం మెయింటైన్ చేయాలో. Krishna has told everything in this Bhagavad Gita. ఏం తినాలి, ఏం తినకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు, how you going to become a big a personality, సమాజం గర్వించేదగ్గటువంటి పర్సనాలిటీ మీరు అవ్వాలంటే ఏం చేయాలి, ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు, ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలి, ఎలాంటి ఆలోచన మీరు కలిగి ఉంటే మీరు ఉత్తమమైన వారిగా గుర్తించబడతారు. Everything is there.